బ్రిటిష్ కాలంలో భారత్లో ఒకసారి ఓ రైలు వెళ్తోంది. అందులో చాలామంది బ్రిటిషర్లే ఉన్నారు. వారితో పాటు ఓ భారతీయుడు కూడా కూర్చుని ప్రయాణిస్తున్నాడు. నల్లటి చర్మరంగు కలిగి సన్నగా ఉన్న ఆ వ్యక్తి తెల్లటి దుస్తులు ధరించి ఉన్నాడు. అతడిని చూసిన బ్రిటిషర్లు అతడో తెలివి తక్కువవాడని, నిరక్షరాస్యుడని వేళకోళం చేయసాగారు. కానీ అతడు అవేమీ పట్టించుకోలేదు. కానీ ఉన్నట్లుండి లేచి నిలబడిన ఆ వ్యక్తి రైలు చైన్ లాగాడు. వేగంగా వెళ్తున్న రైలు కొద్దిసేపట్లోనే ఆగింది. అందరూ అతడి గురించే మాట్లాడుకోసాగారు. అక్కడికొచ్చిన గార్డు చైన్ ఎవరు లాగారని ప్రశ్నించాడు. నేనే అని ఆ వ్యక్తి సమాధానమిచ్చాడు. ఎందుకు లాగానో చెప్పనా? కొద్ది దూరంలో రైలు పట్టాలు దెబ్బతిన్నాయని నాకనిపిస్తోంది అని ఆ వ్యక్తి చెప్పాడు. నీకెలా తెలుసు అని గార్డు మళ్లీ ప్రశ్నించాడు. రైలు సాధారణ వేగంలో వచ్చిన మార్పు, దానితో పాటు శబ్దంలో వచ్చిన మార్పును బట్టి నాకు అలా అనిపించింది అని ఆ వ్యక్తి అన్నాడు. దీంతో కొద్ది దూరం నడిచి వెళ్లి చూసిన గార్డు అక్కడి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. రైలు పట్టాలు రెండు దూరం దూరంగా పడి ఉన్నాయి. నట్లు బోల్టులు దేనికవి విడిపోయి ఉన్నాయి. ఈ ఘటనలో చైన్ లాగిన వ్యక్తి భారత ప్రఖ్యాత ఇంజనీరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అంతవరకు ఆయనను చూసి ఎగతాళి చేసిన బ్రిటిష్ ముఖాలు విశ్వేశ్వరయ్య మేధాశక్తిని చూసి తెల్లబడిపోయాయి.